సిలకల గుట్టల్ల సిలకల పాటలు, జంపన్న వాగుల్ల జలకాలాటలు, కొండల్ల కోనల్ల డోలు దెబ్బలు, గలగల్ల మోగటి గచ్చల మోతలు, దింసా గుస్సాడి గణగణ గంటలు, హంసల మించిన అందాల నడకలు, భక్తుల కాళ్లను కడిగే సెలిమెలు, అలసట తెలియని చెట్ల నీడలు, చెట్టు పుట్ట sammakka వాక్కులు, అడవిని సుట్టే పూనక మొక్కులు రా.
sammakka సారక్క వీరుల జాతర మన మేడారంలో, ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన మేడారంలో, పచ్చని అడవిల పవిత్ర జాతర.
పచ్చ వైఢూర్యాలు కానుకలిమ్మని భక్తులనెన్నడు కోరలే తల్లి, వందలు వేల ఎకరాలలో గుళ్ళు గట్టమని అడగలే తల్లి, బెల్లం ముద్దలు ఎదుర్కోళ్ళను బంగారమని మురిసెలు తల్లి, జంపన్న వాగుల మునిగితే చాలు సంబురపడనే sammakka తల్లి, కొబ్బరి టెంకాయ ముడుపులు కడితే మొక్కులు తీర్చే సారక్క తల్లి.
గుడి లేదు గుడి తలుపు లేదులే మన మేడారంలో, గుండెల్ల కొలువుండే గూడెం జాతర, ఈ మట్టిలో ఏ మహిమ ఉన్నదో మన మేడారంలో, చెట్టు గద్దను ముట్టు చిక్కులు బాబురో.
దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే దిమ్మ తిరిగిపోయే దరువే మారోరే. దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే మేడారం కుంభ మేళా దేకోరే.
మేడం గారు ఇప్పుడు మన ముందున్నారండి. మేడం నమస్కారం మేడం. ఇప్పుడు ఇక్కడ జాతర ఇవన్నీ కార్యక్రమం ఎలా జరిగాయి మేడం?
ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిపేటలో sammakka జాతర అనేది చాలా పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు కూడా అమ్మని sammakka నిన్న సారలమ్మ వచ్చిండ్రు. ఇవాళ సమ్మక్కని స్వాగతం పలకడానికి ఇక్కడ ఉన్న పూజారులు, ఇక్కడ ఉన్న కమిటీ పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఆ అమ్మని స్వాగతం పలికే సందర్భాన్ని ఈరోజు నేను వారితో పాటు కలిసి మా గౌరవ కార్పొరేటర్స్ అందరూ కలిసి పాల్గొనడం చాలా సంతోషం. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా గ్రేటర్ warangal కార్పొరేషన్ నుంచి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, మిగతా డిపార్ట్మెంట్స్ అందరూ కూడా మంచి సక్రమంగా చేసినందుకు, మంచిగా ఇక్కడ విజయవంతంగా చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఓకే, ధన్యవాదాలు మేడం. మీకు కూడా.
శ్యామ్ సుందర్ గారు మీకోసం మీ మిత్రుడు హరీష్ బ్యాక్ పాయింట్ వద్ద విచ్చేస్తున్నారు. దయచేసి రావాల్సిందిగా విజ్ఞప్తి. sammakka జాతరకు సంబంధించిన పాలకుడి ఓంప్రకాష్.
జయరాజ్ గారు,
సిలకల గుట్టల సిలకల పాటలు, జంపన్న వాగుల జలకాలాటలు, కొండల కోనల్ల డోలు దెబ్బలు గలగల్ల
కానిస్టేబుల్ జయరాజ్ గారు, మీ వద్ద
ఒక 2 నిమిషాలు,
మోగటి గచ్చల మోతలు, దింసా గుస్సాడి గణగణ గంటలు, హంసల మించిన అందాల నడకలు, భక్తుల కాళ్ళను కడిగే సిరివెలు, తెలియని చెట్ల నీడలు, చెట్టు పుట్ట sammakka వాక్కులు, అడవిని సుట్టే పూనక మొక్కులు రా.
పట్టుకొని ఉన్నారు అప్పటి నుంచి. 2 నిమిషాలు, నేను నీకు ఇప్పిస్తా. 2 నిమిషాలు నేను ఇప్పిస్తా.
sammakka సారక్క వీరుల జాతర మన మేడారంలో, ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన మేడారంలో, పచ్చని అడవిల పవిత్ర జాతర.
పచ్చ వైడూర్యాలు కానుకలిమ్మని భక్తులనెన్నడు కోరలే తల్లి, వందలు వేల ఎకరాలలో గుళ్ళు కట్టమని అడగలే తల్లి, బెల్లం ముద్దలు ఎదుర్కోళ్ళను బంగారమని మురిసెను తల్లి, జంపన్న వాగులో మునిగితే చాలు సంబురపడనే sammakka తల్లి, కొబ్బరి టెంకాయ ఉడుపులు కడితే మొక్కులు తీర్చే సారక్క తల్లి.
గుడి లేదు గుడి తలుపు లేదులే మన మేడారంలో, గుండెల్ల కొలువుండే గూడెం జాతర. ఈ మట్టిలో ఏ మహిమ ఉన్నదో మన మేడారంలో, చెట్టు గద్దను ముట్టు చిక్కులు బాబురో.
దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే, దిమ్మ తిరిగిపోయే దరువే మారోరే. దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే, మేడారం కుంభ మేళా దేకోరే.
సీమల పుట్టాలోలే చిన్న పెద్ద కలిసి జాతర పోతున్నారే శిలక. కోరలు అడుగుతుండ్రే కథయే ఉన్నదని sammakka సారాలమ్మల ఎనక.